Hithabodha వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. యశ్వంత్ గారు వందనాలండి.
వందనాలు.
kona veera bramham గారు బైబుల్ భాగవతం అనే పుస్తకంలో లేవనెత్తినటువంటి 19వ ప్రశ్న. యవనస్తులైన విధవరాండ్రు పెళ్లారగోరటం క్రీస్తుకు విరోధం కాబట్టి వారు పునర్వివాహం చేసుకోరాదని తిమోతికి రాసిన మొదటి పత్రికలో 5వ అధ్యాయంలో 11, 12 వచనాలు చెప్తున్నాయి. ఇలా ఉంది: యవనస్తులైన విధవరాండ్రను లెక్కలో చేర్చవద్దు. వారు క్రీస్తుకు విరోధముగా నిరంకుశులైనప్పుడు తమ మొదటి విశ్వాసమును వదులుకొనిరను తీర్పు పొందిన వారై పెళ్లాడగోరుదురు. ఇదే అధ్యాయంలో 13, 14 వచనాలలో యవనస్తురాలైన విధవరాండ్రు ఖాళీగా ఉంటే వారి బుద్ధి ప్రవర్తన చెడిపోతాయని, కాబట్టి మళ్ళీ పెళ్లి చేసుకోవాలని ఉంది. చూడండి. మరియు వారు ఇంటింటా తిరుగులాడుచు బద్దకురాన్ రగుటకు మాత్రమే గాక ఆడరాని మాటలాడుచు వదరుబోతులను పరుల జోలికి పోవారు నగుటకును నేర్చుకొందురు. కాబట్టి యవన స్త్రీలు వివాహం చేసుకుని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇయ్యకుండవలెనని కోరుచున్నాను. ఇంతకీ క్రైస్తవ సోదరులు ఏం చేయాలి? విధవ పునర్వివాహం చేయవచ్చా, చేయకూడదా?
అసలు పునర్వివాహం చేసుకోవచ్చా చేయకూడదా అనే ఇదే విషయాన్ని గురించి పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయంలో కూడా చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పాడు. ఒకసారి ఆ వచనం కూడా తీసి చూద్దాం మధు గారు.
ఓకే. ఎస్ అండి.
7వ అధ్యాయము 39వ వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 39వ వచనం ఒకసారి చదువుదాం.
ఎస్. ఎస్. భార్య తన భర్త బ్రతికి ఉన్నంత కాలము బద్ధురాలై ఉండును. భర్త మృతి నొందిన ఎడల ఆమెకి ఇష్టమైన వానిని పెళ్లి చేసుకొనుటకు స్వతంత్రురాలై ఉండును. గాని ప్రభువునందు మాత్రమే పెళ్లి చేసుకునవలెను.
ఎస్. సో పౌలు విధవరాళ్ళు పునర్వివాహం చేసుకోవచ్చు అని చాలా స్పష్టంగా చెప్తున్నట్లు ఈ మాటలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
ఎస్.
ఇదే విషయాన్ని తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 13, 14 వచనాలు కూడా ధృవీకరిస్తున్నాయి ఇదే విషయం.
అవును. అవును.
పౌలే అక్కడ కూడా ఇదే విషయం గురించి చెప్తున్నాడు, పునర్వివాహం చేసుకోవచ్చు, చేసుకోవాలి అని, చేసుకోవడం మంచిది అని.
ఎస్. అవును.
అయితే 11, 12లో చెప్పిన సంగతులు, 11, 12 వచనాల్లో చెప్పిన సంగతులు మాత్రం ఇందుకు విరుద్ధంగా ఉన్నాయి అనేది బ్రహ్మం గారి ఆరోపణ.
ఓకే. అవును.
కానీ 11, 12 వచనాలు, ఇది తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 11, 12 వచనాన్ని కూడా సందర్భానుసారంగా అర్థం చేసుకుంటే అందులో అసలు సమస్య లేదు.
ఓకే.
ఎందుకు అక్కడ ఏ లెక్క గురించి మాట్లాడుతున్నాడు పౌలు అని అంటే, సంఘం చేత పోషించబడే వయస్సు మళ్ళిన విధవరాళ్ళ యొక్క లెక్క గురించి మాట్లాడుతున్నాడు.
ఓకే.
సంఘం చేత పోషించబడే వయస్సు మళ్ళిన విధవరాళ్ళ లెక్క గురించి మాట్లాడుతూ అందులో యవ్వనస్తులైన విధవరాలను చేర్చొద్దు.
వయసు. ఓకే.
ఎందుకు? వాళ్ళు వివాహం చేసుకోవడమే మంచిది, పునర్వివాహం చేసుకోవడమే మంచిది కాబట్టి.
ఎస్. ఎస్.
అయితే అక్కడ వచ్చిన సమస్య ఏంటంటే, ఒకవేళ వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రస్తుతము వాళ్ళు ఒకవేళ దేవుని పరిచర్య కొరకు తమను తాము సమర్పించుకొని దేవుని పరిచర్యలో కొనసాగుతామని ప్రభువుకు మాట ఇచ్చి అలా వాళ్ళు ఈ సంఘము చేత పోషించబడే వారి లెక్కలో చేర్చబడి ఆ తర్వాత వాళ్ళు పునర్వివాహం చేసుకునే అవకాశం వచ్చి వాళ్ళకి చేసుకోవాలనిపించి ఒకవేళ చేసుకుంటే అప్పుడు వాళ్ళు మొదట ప్రభుతో చేసిన ఆ మాటకు వ్యతిరేకంగా వాళ్ళు పాపం చేసిన వారు అవుతారు.
ఓకే. ఓకే. Okay.
కాబట్టి వాళ్ళని ఈ విధవరాల లెక్కలో చేర్చొద్దు.
Yes.
పునర్వివాహానికి అర్హులైనటువంటి యవ్వన విధవరాళ్లను ఈ సంఘము చేత పోషించబడే వయసు మళ్ళిన విధవరాల లెక్కలో చేర్చొద్దు.
Yes. Yes.
అట్లా చేరిస్తే తర్వాత వాళ్ళు పునర్వివాహం చేసుకోవాలంటే అది వాళ్ళకి అడ్డు వస్తుంది.
అవును.
కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా వాళ్ళు పునర్వివాహాన్ని చేసుకోవడానికి ఏ అడ్డు లేకుండా ఈ విధంగా వాళ్ళని ఆ లెక్కలో చేర్చకుండా ఉండండి అని పౌలు సూచిస్తున్నాడు.
ఎస్.
అంతే. సో ఇదంతా అంటే బ్రహ్మం గారి ఇదంతా తపన తాపత్రయం ఏంటంటే ఎట్లా చేసైనా సరే బైబిల్ని తప్పు పట్టాలి, బైబిల్లో తప్పుని పట్టుకోవాలి అన్న ఆయన తాపత్రయము కనబడుతుంది. కానీ ప్రతిసారి ఆయన బొక్క బోర్ల పడుతున్నారు అన్నమాట.
<laughs>
అంటే ఇప్పుడు ఇంకా చెప్పాలంటే 7 నుంచి 16 వరకు ఉన్నటువంటి వచనాల యొక్క సందర్భం అంతటి వెలుగులో కనుక ఈ మాటలు చదివితే అసలు ఇలాంటి పిచ్చి ప్రశ్నలు అసలు రానేలేవు.
అవును. Yes.
చాలా క్లియర్గా స్పష్టంగా అర్థమైపోతాయి ఈ విషయాలన్నీ.
Yes. Thank you Yashwant గారు. అసలు పునర్వివాహం చేసుకోవద్దు అనేది ఏదీ లేదు, కానీ ఆయననే ప్రశ్న దాన్ని లేవనెత్తుతా ఉన్నాడు. దాన్ని కూడా సందర్భానుసారంగా చాలా చక్కగా వివరించారు. Thank you Yashwant గారు. మరో ప్రశ్నతో మరో వీడియోలో కలుసుకుందాం. అందరికీ వందనాలు.